శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. సప్తమి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మూల. వర్జం తెల్లవారి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: సరస్వతీదేవి శ్లోకాన్ని పఠించండి, గురువుల ఆశీర్వచనం పొందండి, కుంకుమార్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన పెట్టుబడులలో నిదానం అవసరం. వృషభ రాశి. శత్రువర్గం ఎంతగానో ఇబ్బంది పెడతారని మీరు భావిస్తారు. వాహన సౌఖ్యం. మిథున రాశి. ముఖ్యమైన పత్రాలను జత చేయవలసిన వాటిని మరిచిపోయే అవకాశం ఉంది. కర్కాటక రాశి. హితులు శ్రేయోభిలాషులు పెద్దలను కలుసుకుని చర్చలు సాగిస్తారు. సింహరాశి. ఉద్యోగ యత్నాలు ముమ్మరం చేసి సానుకూల ఫలితాలను సాధిస్తారు. కన్యారాశి. పుకారులను నమ్మకండి. సంతాన విద్య విషయంలో కొంత అశాంతికి లోనవుతారు. తులారాశి. శ్రమించి అనుకున్న పనులు ఆలస్యంగానైనా పూర్తి చేసి నామమాత్రపు ఫలితాలు సాధిస్తారు. వృశ్చిక రాశి. భాగస్వామ్య పెట్టుబడులలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ధనస్సు రాశి. మీ మాట దురుసుతనం వల్ల మిత్రులు సైతం శత్రువులుగా మారే ప్రమాదం ఉంది. జాగ్రత్త. మకర రాశి. బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కుంభరాశి. పాత బాకీలు వసూలై ఆర్థిక అవసరాలు తీరుతాయి. మీనరాశి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొంత మెరుగుపడతాయి. నమస్కారం.